కోపం ఉంటుంది నాకు. ఇప్పుడు నలభై ఏళ్ళు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నారు నలభై ఏళ్ళ పాటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు? చంద్రబాబు నాయుడు గారు.
అవును.
ఆ నలభై ఏళ్ళ పాటు కూడా సద్దాం హుసేన్ ఇరాక్లో ఉన్నాడు.
హ్మ్.
నలభై ఏళ్ళు ఉండడం మాత్రం సద్దాం హుసేన్ హానెస్ట్ ఫెలోనా?
హ్మ్.
లిబియా గడ్డాఫీ ఉన్నాడు, లిబియా
ఓకే. అవును. హ్మ్.
కర్నల్ గడ్డాఫీ, అతను కూడా క్రిమినల్, కానీ అతనే దేవుడు అన్నంత మాత్రం అతను సమర్థిస్తామా?
అవును. హ్మ్. హ్మ్.
ఈ నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అన్న మాత్రం సమర్థిస్తామా? చిరంజీవి ఓడిపోయాడు అంత మాత్రాన దూషిస్తామా?
హ్మ్. హ్మ్.
ఉండుంటే ఈ పాటికి ముఖ్యమంత్రి స్థానంలో ఉండు ఆయన కూడా.
ఓకే.
ఈ should realise that.
హ్మ్.
ఇప్పుడు ఇతనేంటి, నాకు ఈ సీట్లో నేను తప్ప ఇంకోటి కూర్చోడానికి వీల్లేదు, నా తర్వాత నా కొడుకు, దీనికోసం ఏమైనా చేస్తా అంటే అంటే ఏమైనా అంటే తెలుసుగా మీకు, ఇంట్లో అమ్మలక్కలు తిట్టిస్తా, వాడి మీద కేసులు పెట్టిస్తా, అన్ని రకాలండి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎటు నుంచి వస్తాడో తెలియదు, మర్డర్ అటెంప్ట్ చేపిస్తాడు, మళ్ళీ తనే కెండలు చేస్తాడు, మళ్ళా మర్డర్ అటెంప్ట్ చేపిస్తాడు, మళ్ళీ అమాయకంగా నాకేం తెలియదని నటిస్తాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ మరి ఇలాంటి వాడిని మరి మనం ఏం చేయాలి? ఈ ఈ మా దురదృష్టం, ఆంధ్రప్రదేశ్ దురదృష్టం
అంటే అక్రమ కేసులు పెట్టింది వైసీపీయే, అక్రమ కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసింది వైసీపీ ప్రభుత్వమే. ఇవి టీడీపీ చేస్తున్న ఆరోపణలు.
ఏమండి. చంద్రబాబు ఆరోపణ చేయకపోతే, చంద్రబాబు ఎన్టీ రామారావునే విలువ లేనివాడు అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు క్లిప్పింగ్ కూడా ఉంది మీకు.
హ్మ్.
ఎన్టీ రామారావునే చంద్రబాబు నాయుడు వాడు వీడు అరేగాడు ఏని అన్నాడుగా.
హ్మ్. హ్మ్.
మరి ఎన్టీ రామారావుని అంత ఘోరంగా తిట్టిన వాడు jagan గారిని తిట్టడం, వైసీపీని తిట్టడం పెద్ద సమస్య ఏం కాదు, అది పెద్ద సమస్య కాదుగా.
ఓకే. హ్మ్.
అసలు నీ నీకు టీడీపీ సంబంధం ఏంటి?
హ్మ్.
నువ్వు కాంగ్రెస్ పార్టీవి, రామారావు తిట్టావు, కాంగ్రెస్ గెలుస్తుంది, రామారావు గెలవడని ఆయన గెలిచాడు, ముఖ్యమంత్రి అయ్యాడు.
హ్మ్. హ్మ్.
నువ్వు కాంగ్రెస్లో ఉండొచ్చుగా, ఓడిపోతే ఎందుకు దూరావు?
హ్మ్.
ఎగ్గిరి దూరావు, కాళ్ళు దండం పెట్టుకున్నావు, ఆ లక్ష్మీపార్వతి కాళ్ళ దండం పెట్టావు, అంతవరకు ఓకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి మళ్ళీ అక్కడున్న ఎమ్మెల్యేని కొనేసేసి ఆయన చెప్పులతో కొట్టించి బయటికి వెళ్ళగొట్టాడు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి క్రూయల్, క్రూకుడ్, కాండక్ట్లెస్, క్యారెక్టర్లెస్ పొలిటీషియన్ని మనం ఏమి చేయగలం?
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇంకా అన్నీ చెప్తాడు అబద్ధాలు.
ఓకే.
రామారావు కూడా దొంగ అన్నాడు కదా, రామారావుని వెదవన్నాడు కదా, రామారావుకి విలువలు లేవని చూడండి.
హ్మ్.
ఇండియా టుడే బుక్ చూసుకోండి, తెలుగులో వెర్షన్ ఉంది.
ఓకే.
అమర్నాథ్ కే మీనన్ సీనియర్ మో జర్నలిస్ట్ రాశాడు, రామారావుకి విలువలు లేవు.
హ్మ్. అవును. ఇండియా టుడే డైరెక్టర్‌గా ఉండేది. హ్మ్.
రామారావుకి విలువలు లేవా? అది సర్టిఫికేట్ ఎవడు ఇస్తాడు?
హ్మ్.
చంద్రబాబు నాయుడా?
హ్మ్.
మరి ఇవన్నీ చెప్పుకుంటే నాన్న పోసాని కృష్ణమురళి దొంగ నా కొడుకు
హ్మ్. ఓకే.
అంతే.
హ్మ్.
ఇది వాస్తవాలు.
హ్మ్.
ఇంత క్రూయల్గా రామారావునే చంపినవాడు jagan ఆయన కళ్ళ ముందు.
హ్మ్. హ్మ్.
ఏ మీరే చెప్పండి కదా, క్వశ్చన్ మీరే చెప్పండి, ఆన్సర్ మళ్ళీ చెప్తాం ఇంకోటి.
ఓకే. హ్మ్. ఓకే. అంటే రామారావుని అట్లా చేసిన వాడు ముందు jagan ఎంత అంటే ఏంటి దాని అర్థం ఏంటి మీ వ్యాఖ్యల్లో?
అంటే రామారావునే అక్కడ చేరి పిల్లిలాగా ఆ ఎమ్మెల్యేలని అందరు మేనేజ్ చేసుకొని వాళ్ళకి వందల కోట్లు డబ్బులు ఇచ్చి రామారావుని చెప్పుతో కొట్టి బయటికి వెళ్ళకొచ్చి ముఖ్యమంత్రి అయిన వాడిని.
హ్మ్. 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 ఓకే.
ఈడంతా బచ్చా.
హ్మ్.
అందుకని అక్కడ వాడితో ఇతను మంచోడు కాదు, ఇతను అవినీతిపరుడు, ఇతను అవినీతిపరుడు అని చెప్పి కేసులు పెట్టించి అన్ని వ్యవస్థలు మేనేజ్ చేసి జైల్లో పెట్టిన మనిషి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఇతను అయిపోయాడు అనుకున్నాడు, అయిపోయాడుగా అని అన్పాపులర్ చేసి పారేశారు.
ఓకే. హ్మ్.
మళ్ళీ బయటకు వచ్చాడు, మళ్ళా దండం పెట్టాడు, వచ్చాడు, ఓడిపోయాడు.
హ్మ్. ఓకే.
ఓడిపోతే ఈయనకి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు.
హ్మ్.
నువ్వు నిజంగా సిన్సియర్ పొలిటీషియన్ అయితే chandrabaabu నాయుడు jagan మంచోడు కాదుగా, jagan అవినీతిపరుడుగా, జైలు కూడా పంపించావుగా, ఆ సైకో అంటావుగా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సైకో దగ్గర ఉన్న ఎమ్మెల్యేల్లో ఇరవై మూడు ఎమ్మెల్యేలని ఎందుకు కొన్నావు నువ్వు చెప్పండి సతీష్.
హ్మ్. ఓకే. హ్మ్.
నువ్వు నా చెప్పాలి ఆన్సరు, ఓన్లీ జర్నలిస్ట్లాగా మాట్లాడుతూ నువ్వు ఓపెన్గా చెప్పు.
రైట్. రైట్. అదే. హ్మ్. ఓకే.
ఎంత ఎథిక్లెస్, ఎంత మోరల్లెస్.
ఓకే. నేను ఈ విషయంలో అగ్రి అవుతున్నాను. నేను జర్నలిస్ట్‌గా అగ్రి అవుతున్నాను. నేను ఎవరైనా నేను చెప్తున్నా కదా!
There you are.
ఒక పార్టీ టికెట్ మీద, ఒక గుర్తు మీద గెలిచి వేరే పార్టీలోకి వెళ్ళటం, వేరే పార్టీ వాళ్ళు తీసుకోవటం ఎక్కడైనా అనైతికమే. ఏ రాష్ట్రంలో జరిగినా.
అది పక్కన అంటే నేను పతిత్తు అంటాడు కదా అంటున్నాను, నువ్వు పతిత్తువు కాదుగా.
హ్మ్. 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 హ్మ్.
రామారావునే అలా తోలేశా, ఈ బచ్చగాడు పిల్లోడు ఇరవై మూడు కొన్నా రేపు ఇంక ఇరవై కొంట అవసరమైతే అని ఇవన్నీ చేశాడు.
ఓకే. హ్మ్. ఓకే.
తన ధీమా ఏంటంటే ఇతను బచ్చా, ఇతను ఈజీగా కొట్టేయచ్చు.
Okay. రైట్. ఓకే. హ్మ్.
ఇతను అసెంబ్లీ నుంచి డైరెక్ట్గా రోడ్డు మీదకి వెళ్ళి పాదయాత్ర చేసి ఇతని మాటలకి, ఇతని వాగ్దానాలకి ప్రజలు ప్రేమించారు, ప్రజలు నమ్మారు.
ఓకే. హ్మ్. రైట్. ఓకే. ఓకే.
అందుకే నూట యాభై ఒక్క సీట్లతో ముఖ్యమంత్రిని చేశారు.
హ్మ్.
ఇక్కడ నుంచి ఏం స్టార్ట్ అయిపోయింది ఇప్పుడు అసలు.
హ్మ్.